వచ్చేసింది వచ్చేసింది, ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్న ipl పండగ రాని వచ్చేసింది. IPL 2024 season 17 first match లో Chennai Super Kings, Royal Challengers Bengaluru teams తలబడనున్నాయి. మరి ఈ రెండు టీమ్స్ Playing 11 ఎలా ఉండబోతుంది, రెండు టీమ్స్ బలాలేంటి, బలహీనతలేంటి, పూర్తి వివరాలని ఈ రిపోర్ట్ లో తెలుసుకుందాం. IPL season 17 first match CSK versus RCB Chennai home ground లో చెపాక్ స్టేడియంలో జరగనుంది. హోమ్ గ్రౌండ్ లో చెన్నై చెలరేగి ఆడుతుందన్న విషయం మీకు తెలిసిందే. అయితే rcb కూడా అన్నింటికీ సిద్ధంగానే ఉంది. కింగ్ కోహ్లీ కూడా rcb తో జాయిన్ అవ్వగానే టీంలో నూతనోత్తేజం వచ్చేసింది. మరి ఈ రెండు టీమ్స్ బలాలేంటి, బలహీనతలేంటి మాట్లాడుకుందాం. అలాగే ఈ రెండు టీంల Playing 11 ఎలా ఉండబోతుందో కూడా మాట్లాడుకుందాం. ఫస్ట్ rcb బలం గురించి మాట్లాడితే బీభత్సమైన బ్యాటర్స్ ఉన్నారు. Faf du Plessis, Virat Kohli, Maxwell, Cameron Green, Dinesh Karthik. ఇలా బ్యాటింగ్ తో బీభత్సం సృష్టించే వాళ్ళతో rcb టీం చాలా బలంగా కనిపిస్తుంది. కానీ బౌలింగ్ లోనే వీక్ గా ఉంది rcb. టీంలో టాప్ క్లాస్ బౌలర్స్ కొరత ఉంది. ఒక్క సిరాజ్ మాత్రమే చెప్పుకోదగ్గ బౌలర్ ఉన్నాడు. ఇంతకుముందు టీంలో హేజల్వుడ్ ఉండేవాడు, బట్ ఇప్పుడు తను కూడా టీంలో లేడు. ఉన్న వాళ్ళు ఎవరంటే అల్జారీ జోసెఫ్, ఆకాష్ దీప్, ఇంకా బ్యాషక్. సో rcb బ్యాటింగ్ బలంగానే ఉన్నా బౌలింగ్ లోనే కొంచెం వీక్ గా ఉంది. ఇక chennai super kings విషయానికి వస్తే మాత్రం బ్యాటింగ్ మాత్రమే కాదు, బౌలింగ్ కూడా బలంగానే ఉంది. బ్యాటింగ్ లైనప్ చూసుకుంటే 8th position వరకు బ్యాటింగ్ చేయగల సత్తా ఉన్న వాళ్ళు టీంలో ఉన్నారు. అయితే డివాన్ కాన్వే ఇంజురీ కారణంగా ఆడతాడో లేదో తెలియదు. అయినా టీంలో Daryl Mitchell, Rachin Ravindra, Ravindra Jadeja, Deepak Chahar, Shivam Dube లాంటి ఆల్ రౌండర్స్ తో పాటు Ruturaj Gaikwad, mister cool, MS Dhoni ఇలా తోపు తోపు ప్లేయర్స్ csk లో ఉన్నారు. కాబట్టి csk చాలా స్ట్రాంగ్ టీమ్ లా కనబడుతుంది. ఉన్న ఒక్క చిన్న ప్రాబ్లం ఏంటంటే పతిరానా లాంటి బౌలర్ ఇంజురీ వల్ల టీమ్ కి దూరం అవ్వడం. బట్ csk దగ్గర చాలా బౌలింగ్ ఆప్షన్స్ ఉన్నాయి కాబట్టి ఆ ప్రాబ్లం కూడా చెప్పాలంటే నో ప్రాబ్లం లానే కనబడుతుంది. ఇక ఫస్ట్ మ్యాచ్ లో రెండు టీమ్స్ ఇప్పుడు చెప్పబోయే Playing 11 తోనే బరిలోకి దిగే ఛాన్స్ ఎక్కువగా ఉంది. ఫస్ట్ rcb playing 11 గురించి తెలుసుకుందాం. Faf du Plessis captain, Virat Kohli, Rajat Patidar, Glenn Maxwell, Cameron Green, Mahipal Lomror, Dinesh Karthik, Karan Sharma, Alzarri Joseph, Mohammed Siraj, Vyshak. First match లో ఆల్మోస్ట్ ఈ Playing 11 తోనే rcb బరిలోకి దిగనుంది. ఇక chennai super kings విషయానికి వస్తే Ruturaj Gaikwad captain, Rachin Ravindra, Ajinkya Rahane, Shivam Dube, Moeen Ali, Ravindra Jadeja, MS Dhoni, Shardul Thakur, Deepak Chahar, Maheesh Theekshana, Mustafizur Rahman. యాక్చువల్గా రెహమాన్ కూడా ఇంజురీ అయ్యాడు, ఆడతాడో లేదో ఇంకా కన్ఫర్మ్ కాలేదు. ఒకవేళ తను మిస్ అయితే తన స్థానంలో దేశ్ పాండే ప్లేయింగ్ 11 లోకి వచ్చేస్తాడు. ఇలా IPL season 17 CSK versus RCB first match లో రెండు టీమ్స్ ప్లేయింగ్ 11 ఆల్మోస్ట్ ఇలానే ఉండబోతుంది. మరి ఈ రెండు టీంలలో మీ సపోర్ట్ ఏ టీం కి? csk కా లేదంటే rcb కా? కమెంట్ చేయండి. ఈ అప్డేట్ నచ్చితే వీడియోకి తప్పకుండా లైక్ కొట్టండి. అలాగే ipl లేటెస్ట్ అప్డేట్స్ కోసం ప్లీజ్ మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చుగా ఫ్రెండ్స్.